అసెంబ్లీలో ఎమ్మెల్యేగా మాజీ సీఎం కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. కేసీఆర్ తో స్పీకర్ ప్రసాద్ కుమార్ ప్రమాణం చేయించారు. ప్రమాణ స్వీకారానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రమాణ స్వీకారం అనంతరం కేసీఆర్ బయటకొస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం చేయించారు స్పీకర్ కేసీఆర్ తో. ప్రమాణం చేయించిన అనంతరం బయటకు వస్తున్నారు. కేసీఆర్ వెంట చాలా మంది కనిపిస్తున్నారు. బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలంతా మనకు కనిపిస్తున్నారు. వారంతా కేసీఆర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో భాగంగా అక్కడికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే ప్రమాణం చేయించారు స్పీకర్. అనంతరం కేసీఆర్ బయటకు వస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు, కార్యకర్తలు భారీగా అక్కడ మనకు కనిపిస్తున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కొద్దిసేపటి క్రితమే కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేయించారు. కేసీఆర్ తో స్పీకర్ ప్రమాణం చేయించారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా మాజీ సీఎం కేసీఆర్ కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం చేశారు. కేసీఆర్ వెంట బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు, ఎమ్మెల్యేలంతా ఉన్నారు. ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇప్పుడే జరిగింది. ప్రమాణం చేయించారు స్పీకర్. అయితే అనంతరం ఇదే విషయానికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్యేగా ప్రమాణం చేయించారు చేశారు కేసీఆర్. అనంతరం ఎక్కడికి వెళ్ళబోతున్నారు? ఈ రోజు కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కేసీఆర్వి?
ధనలక్ష్మి, కొద్దిసేపటి క్రితం అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన కేసీఆర్ ఇక్కడ నుంచి బయలుదేరారు. నేరుగా ప్రస్తుతం ఆ నందినగర్ నివాసానికి వెళ్లనున్నారు. నంది నందినగర్ నివాసంలో కొంతమంది నేతలను ఆ కేసీఆర్ కలుసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ దాదాపు రెండు నెలల అంటే కొత్త శాసనసభ ఏర్పాటైన తర్వాత దాదాపు రెండు నెలలకు ఆ సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఈ రోజు ఈ శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలుపొందిన కేసీఆర్ రెండు నెలల అనంతరం ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడంతో ఇక్కడ పార్టీ నేతలంతా ఆ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. పార్టీకి చెందిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు సహా కీలక నేతలంతా ఆ కేసీఆర్ చేసే ప్రమాణ స్వీకార ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. కొద్దిసేపటి క్రితం అసెంబ్లీ నుంచి ఆ కేసీఆర్ బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నుంచి నందినగర్ ఆ నివాసానికి కేసీఆర్ చేరుకోనున్నారు. ధనలక్ష్మి,
అయితే ఎవరెవరు రాబోతున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అక్కడికి రావటం జరిగింది. నేపథ్యంలో ప్రస్తుతం కేసీఆర్ వెంట ఎవరు వెళ్తున్నారు? కేసీఆర్ ని ఎవరు కలవబోతున్నారు?
కేసీఆర్ తో పాటు నివాసం నుంచి వచ్చిన ఎంపీ సంతోష్ కుమార్ కేసీఆర్ తో పాటు వెళ్లడం జరిగింది. మా మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ కూడా అసెంబ్లీ నుంచి బయలుదేరి వెళ్లారు. కేసీఆర్ కాన్వాయ్లో అంటే కేసీఆర్ తో పాటు కాన్వాయ్లో వారంతా ఆ నందినగర్ నివాసానికి వెళ్తున్నారు. కేసీఆర్ తో పాటు వచ్చిన నేతలంతా దాదాపు ఉదయం పది పదకొండు గంటల ప్రాంతం నుంచే పార్టీకి చెందిన బీఆర్ఎస్ శాసనసభ్యులు పెద్ద ఎత్తున ఆ అసెంబ్లీకి చేరుకున్నారు. శాసన మండలి సభ్యులు కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. ఇక్కడ ఆ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం అనంతరం వారంతా కేసీఆర్ ను అసెంబ్లీలోని ఓ లాంజ్ లో కలుసుకోవడం జరిగింది. కేసీఆర్ కు ఓ పుష్ప గుచ్చాలు అందించి ఆ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. చాలా రోజుల తర్వాత అంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల అనంతరం కేసీఆర్ నేతలను మొదటిసారి కలుసుకోవడంతో ఈ రోజు నేతలు అంటే కీలక నేతలంతా కూడా ఈ ఈ రోజు అసెంబ్లీకి తరలి వచ్చారని చెప్పుకోవచ్చు. వారి నుంచి అందరి నుంచి అసెంబ్లీలో కొద్దిసేపు అంటే ప్రమాణ స్వీకారం తర్వాత కొద్దిసేపు అసెంబ్లీలో లాంజ్ లో వారందరినీ కేసీఆర్ కలుసుకోవడం జరిగింది. వారిని కలుసుకున్న తర్వాతే కేసీఆర్ అసెంబ్లీ నుంచి బయలుదేరడం జరిగింది. ధనలక్ష్మి,
అయితే శ్రీకాంత్, బీఆర్ఎస్ ఎల్పీ నేతగా ఎప్పుడు ఎన్నుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఆ కార్యక్రమం ఎప్పుడు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
బీఆర్ఎస్ ఎల్పీ నేతగా కేసీఆర్ ని గతంలోనే ఎన్నుకోవడం జరిగింది. అసెంబ్లీలో శాసనసభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికంటే అంటే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రెండు రోజులు ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చేసేందుకు అసెంబ్లీ సెషన్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ సెషన్ సందర్భంగానే బీఆర్ఎస్ ఎల్పీ నేతగా ముందుగా తెలంగాణ భవన్ లో సమావేశమైన ఎమ్మెల్యేలు కేసీఆర్ ను బీఆర్ఎస్ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ ఎమ్మెల్యేగా కేసీఆర్ ఆ ప్రమాణ స్వీకారం చేయకపోవడంతో అసెంబ్లీకి వచ్చే ఛాన్స్ లేకుండా పోయింది. అంటే దీనికి కూడా ఒక ప్రధాన కారణం కేసీఆర్ ప్రమాదవశాత్తు గాయపడడంతో తుంటి మార్పిడి శస్త్రచికిత్స జరిగింది. ఈ మార్పిడి తుంటి మార్పిడి శస్త్రచికిత్స అనంతరం ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు విరామం అంటే పూర్తిగా విశ్రాంతిలో ఉండాలని వైద్యులు సూచించడంతో ఆ రెండు ఆరు నుంచి ఎనిమిది వారాల అనంతరం ఈ రోజు కేసీఆర్ ఆ ప్రమాణ స్వీకారం చేసేందుకు ఈ రోజు ముహూర్తం ఖరారు చేసుకొని ఈ రోజు ప్రమాణ స్వీకారాన్ని పూర్తి చేశారు.
Okay,
ధనలక్ష్మి.
thank you Srikanth.